వరంగల్ నగరంలో గల ప్రసిద్ధిగాంచిన గోవిందరాజస్వామి దేవాలయంలో 13వ తేదీ నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, 17వ తేదీన గోవిందరాజు కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అనంతరం శోభయాత్ర ఘనంగా నిర్వహిస్తారని, ఈ కార్యక్రమానికి ప్రజలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని తెలంగాణ రాష్ట్ర అర్చక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు గంగు ఉపేంద్ర శర్మ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని గోవిందరాజు స్వామి దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఉపేంద్ర శర్మ, గోవిందరాజు గుట్ట దేవాలయ ప్రధాన పూజారి శ్రీనుస్వామి, స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్, పెద్దలు చింతాకుల సునీల్, మీసాల ప్రకాష్, దేవాలయ ఈవో రత్నాకర్ రావు, స్థానిక పెద్దలు జారతి రమేష్ తదితరులు పాల్గొని 17వ తేదీన జరుగు గోవిందరాజు స్వామి బ్రహ్మోత్సవ గోడపత్రికను ఆవిష్కరణ చేశారు.
ఫస్ట్ ఇది ఆవిష్కరించిద్దాం.
నమస్కారం.
ఓ సినిమా వైటు మంచిగా
ఉన్నది. అదేవిధంగా ఈ నెల 13వ తేదీ నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. 30వ తేదీ వరకు గోవిందరాజస్వామి గుట్ట బ్రహ్మోత్సవాలంటే వాస్తవం చెప్పాలంటే 7 రోజుల పాటు జరుగుతాయి. వాటి రథోత్సవం అనేది మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ రథోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మన నగరమే ఒక గతంలో రెండు ఉద్యమాలకు నాంది పలికినా కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక ఉద్యమానికి ఇప్పుడు ప్రస్తుతం నాంది పలికింది. నక్సల్ ఉద్యమానికి కానీ తెలంగాణ ఉద్యమానికి కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా ప్రస్తుతం ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్నది. కాబట్టి మనమందరం కూడా ఆ దైవ చింతలో పాల్గొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులందరూ 7 రోజుల పాటు జరిగేటువంటి ఈ జాతరలో భక్తులందరూ పాల్గొని ఆ గోవిందరాజ స్వామి దర్శించుకొని పునీతులు కావాలని చెప్తూ, ఆ రథోత్సవంలో కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక మున్సిపల్ అధికారులు కానీ, విద్యుత్ అలంకార అధికారులు కానీ, పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించడం వలన ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుందని.
17వ తారీఖు బుధవారం నాడు శ్రీ గోవిందరాజస్వామి వారి తిరుకళ్యాణ మహోత్సవం మరి మన గోవిందాద్రి కొండపైన నిర్వహించబడుతుంటుంది. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి అంటేనే శ్రీరాముని కళ్యాణం. కానీ గత కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా మన గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు కూడా మన గోవిందరాజస్వామి కళ్యాణోత్సవం సుత ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగానే మరి నిర్వహించబడుతుంటుంది. ముఖ్యంగా మనకు 22వ తారీఖున రోజున మరి గోవిందాల గుట్ట చుట్టూ బండ్ల ఊరేగింపు, అదే ప్రభా బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. తదనంతరం 23వ తారీఖున మన గోవిందరాజు, ముఖ్యంగా గోవిందరాజస్వామి రథం గురించి మనం చెప్పుకోవాలి. భారతదేశ చరిత్రలోనే పూరి జగన్నాథుని రథయాత్ర కంటే అత్యుత్తమైనటువంటి రథయాత్ర మన గోవిందుని రథయాత్ర. ఎందుకంటే పూరి జగన్నాథుని రథయాత్ర మరి అది గిరికలు నడుచుటకు మనకు అక్కడ వాళ్ళ స్టీరింగ్ ద్వారా మరి ఆ రథయాత్ర నిర్వహించబడుతుంది. కానీ కేవలం ఇక్కడ మన గోవిందరాజస్వామి మరి ఈ ఇక్కడ రథసారథులు, ముదిరాజులైన రథసారథు వారి భుజస్కంధాలపై చేతులపైనే మరి రథాన్ని దాదాపు ఒక 6-7 కిలోమీటర్లు ఈ పురవీధుల గుండా మరి శోభయాత్ర, ఈ రథయాత్ర నిర్వహించుకోబడడం కూడా మన పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవాలి. ముఖ్యంగా.